అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. ఏది ధర్మం, ఏది జ్ఞానం అనే విషయంలో ఇంకా అపోహలు ఉన్నాయి కాబట్టి నేను మరొక్కసారి భగవద్గీత శ్లోకాలను మీ ముందు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నానండి. అదేంటంటే భగవద్గీత పదవ అధ్యాయం మూడవ శ్లోకం. యోమామ జమనాదించ వేత్తిలోక మహేశ్వరం అసమ్మూఢస్స మర్త్యేషు సర్వపాపైః ప్రముచ్యతే. ఎవడు నన్ను పుట్టుక లేనివానిగను అనాది రూపునిగను సమస్త జగత్తుకు నియామకునిగాను తెలుసుకొనుచున్నాడో అతడు మనుష్యులలో అజ్ఞానము లేనివాడై సర్వ పాపముల నుండి లెస్సగా విడుదల చేయబడుతున్నాడు. ఇక్కడ జ్ఞాని ఎవరు, అజ్ఞాని ఎవరు అనేది చాలా స్పష్టంగా తెలియపరచడం జరిగిందండి. అలాగే జ్ఞానికి కలిగే లాభం ఏంటి, అజ్ఞాని పొందే నష్టం ఏంటి అనేది కూడా ఇక్కడ వివరించడం జరిగింది. అలాగే మూడోది ముఖ్యమైనది ఏంటంటే ఆ భగవంతుడు ఎటువంటి వాడో అన్నది కూడా చెప్పడం జరిగిందండి. ఎవరండి ఆ భగవంతుడు? పుట్టుక లేనివాడు, అనాది రూపుడు, సమస్త జగత్తుకు నియామకుడు. ఇలా ఎవరైతే తెలుసుకుంటారో భగవంతుణ్ణి వారు ఏమవుతారండి? జ్ఞానులు అవుతారు. జ్ఞానులు అవడం వల్ల వారికి కలిగే లాభం ఏంటండి? ఈ జ్ఞానం లేకపోవడం వలన ఎవరినో దైవంగా భావించి ఎవరెవరినో దేవుడి స్థానంలో ఉంచి, అంటే పుట్టినవాడిని, ఈ సృష్టిలో ఉత్పన్నమైన వాడిని, తర్వాత ఈ సృష్టికర్త కాక తాను కూడా సృష్టిలో ఒక భాగమైన వాడిని, ఇలా ఎవరినైనా కానీ దేవుడు అనుకోవడం అజ్ఞానం. అటువంటి భావన, అటువంటి అజ్ఞానంతో, అటువంటి అపోహతో నిండిన దైవ అవగాహన కలిగి ఉన్న వారు అజ్ఞానులు. అలాంటి అజ్ఞానంలో ఉన్నప్పుడు వారు చేసిన క్రతువులు, కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ వాటి వల్ల కలిగే పాపాన్ని ఎప్పుడైతే భగవంతుని ఇలా తెలుసుకోవడము, ఇటువంటి అవగాహన కలిగి ఉండడము అనే జ్ఞానంతో వివేకవంతులైపోతారో వారి పాపాల్ని క్షమించేస్తాను, పాపాల నుంచి వారు లెస్సగా విడుదల పొందుతారు అని చెప్పడం జరిగిందండి. కాబట్టి దీనికి భిన్నంగా దైవావగాహన కలిగి ఉన్నవారు అజ్ఞానులు అని, వారి పాపాలు క్షమించబడవు, ఆ పాపాలకి తగిన ఫలితం వారు పొంది తీరాలి అని ఇక్కడ అర్థమవుతుందండి.
కాబట్టి ఇది ధర్మము, ఇది తెలుసుకోవడమే జ్ఞానము. ఇలా జ్ఞానులైన వారి పాపాల గురించి భగవంతుడు భరోసా ఇస్తున్నాడు. చింతవలదు, చేయవలసిందల్లా ఈ జ్ఞానము కలిగి ఉండడమే అనండి. ఇటువంటి ధర్మాన్ని మన ముందుకి తీసుకు వచ్చినప్పుడు లేదా ఇటువంటి ధర్మం మన ముందుకు వచ్చినప్పుడు దాన్ని స్వీకరించి తదనుగుణంగా నడుచుకునే వారు అదృష్టవంతులు, జ్ఞానులు, వివేకవంతులు, ధన్యులు. మరి దీనికి భిన్నంగా ప్రవర్తించేవారు అంటే ధర్మం తమ ముందుకు వచ్చినప్పుడు దానిని అపహాస్యం చేసేవారు, ఆ ధర్మాన్ని తీసుకొచ్చిన వారిని దూషించేవారు, ద్వేషించేవారు ఏమవుతారండి? అభాగ్యులు, దురదృష్టవంతులు, అవివేకులు, అజ్ఞానులు అని ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. ఇంకా భగవంతుణ్ణి అలా గుర్తించిన వారు వివేకవంతులు అని పదవ అధ్యాయం ఎనిమిదో శ్లోకం ద్వారా కూడా మనకు తెలుస్తుందండి. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధాభావ సమన్వితాః. ఈ సమస్త జగత్తుకు ఉత్పత్తి కారణమైన వాడను, సమస్తము నా వలనే నడుచుచున్నది అని వివేకవంతులు తెలుసుకుని పరిపూర్ణ భక్తి భావముతో నన్ను భజించుదురు అన్నది ఈ శ్లోకం యొక్క భావం అండి. అంటే ఎవరైతే ఆ పరమేశ్వరుణ్ణి సర్వ సృష్టికర్తగాను సమస్తానికి మూలాధారుడిగాను గుర్తించి అతనినే ఉపాసిస్తారో వారు వివేకవంతులు, వారిది పరిపూర్ణమైన భక్తి అని ఇక్కడ శ్లాఘించడం జరిగిందండి. కాబట్టి ఇంప్లైడ్ మీనింగ్ ఏంటంటే భగవంతుని ఇలా కాక మరోలా భావించిన వారు అవివేకులు, వారిది అపరిపూర్ణమైన భక్తి అని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది జ్ఞానము, ఇదే ధర్మము. ఈ ధర్మాన్ని స్వీకరించిన వారు ధన్యులు అని అనుకున్నాము. మరి దీనికి విరుద్ధంగా ఈ ధర్మాన్ని త్రోసిరాజన్న వారు అభాగ్యులు అని చెప్పక తప్పదండి. ఇటువంటి వారు కేవలం దురదృష్టవంతులనే కాదు, మూర్ఖులు అని కూడా చెప్పాలి. ఎందుకంటే వీరి ముందుకి ధర్మం వచ్చినప్పుడు దానిని వీరు స్వీకరించకపోగా ఆ ధర్మాన్ని తెలియజేసిన వారిని బాధించాలని ప్రయత్నిస్తారండి. వీరు మూర్ఖులు అని ఎందుకు అనడం జరిగింది అంటే ఇంకో విధంగా వీరు ఆకాశం మీద ఉమ్మాలి అని ప్రయత్నిస్తున్నారు. కానీ వీరు గ్రహిస్తే బాగుంటుంది, ఉన్నతమైన ఆకాశానికి వీరు ఉమ్మాలి అని ప్రయత్నించినందువల్ల ఏ నష్టము జరగదు, కానీ పరాభవం వీరికే జరుగుతుంది. కాబట్టి ఆ సత్యాన్ని గ్రహిస్తే బాగుంటుందండి. ఈ సత్యాన్ని గ్రహించక కేవలం ద్వేషమే పనిగా పెట్టుకున్నవారు, మూర్ఖులు, ఇటువంటి మూర్ఖులను రంజింప చేయలేము అని, చేయకూడదు అని కూడా భర్తృహరి సుభాషితం తెలియజేస్తుంది మనకి. అదేంటంటే ఇసుక నుంచి తైలమైనా తీయవచ్చు, వెంట్రుకతో ఏనుగునైనా బంధించవచ్చు, ఇంకా తిరిగి కుందేటి కొమ్మునైనా సాధించవచ్చు, కానీ చేరి మూర్ఖుల మనసు రంజింప చేయకూడదు. అంటే అసాధ్యమైన పనుల్ని, కష్టసాధ్యమైన పనుల్ని కృషితో సాధించవచ్చేమో కానీ మూర్ఖుల మనసును మాత్రం రంజింప చేయలేము, ఒప్పించలేము. కాబట్టి ఒప్పించడానికి ప్రయత్నించకూడదు అన్నది భర్తృహరి సుభాషితం. కాబట్టి ధర్మాన్ని అర్థం చేసుకోకుండా దానికి అధర్మము అనే ముసుగు వేసి ఇతరులను కూడా గందరగోళానికి, తప్పుదారి పట్టించడానికి ప్రయత్నించే వారి విషయం మరి మనమేమీ చేయలేం కదండి. సో వారికి తగిన బుద్ధిని ఆ భగవంతుడే ప్రసాదించాలి. సత్యాన్ని గ్రహించే జ్ఞానాన్ని, ఆ ధర్మాన్ని అనుసరించే జ్ఞానాన్ని వారికి భగవంతుడే ప్రసాదించాలి అని కోరుకోవడం తప్ప మనం వారి గురించి ఆలోచించి వారికి సమాధానం చెప్పాలి అని ప్రయత్నించడం వల్ల ఏ ప్రయోజనము లేదు అని అర్థమైందండి. కాబట్టి మనం యథావిధిగా ఇప్పుడు భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం చూద్దామండి. ఎందుకంటే కొన్ని నెలల క్రితం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం వరకు మనం చూడడం జరిగింది. ఇప్పుడు దాని తర్వాతి శ్లోకమైన ఇరవై ఏడవ శ్లోకం, యత్కరోషి యదస్నాసి యజ్ఞుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఓ అర్జున, నీవేది చేసినను తినినను హోమమునర్చినను దానము చేసినను తపస్సు చేసినను దానిని నాకు అర్పింపుము అంటుందండి. అంటే దీని భావం ఏంటి అంటే, ఏదన్నా చేస్తే ఆయన కొంచెం పెట్టమని కాదండి. ఏ పని చేసినా ఆయన గ్రహిస్తున్నాడు అనే జ్ఞానంతో, ఎరుకతో దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను అర్థం చేసుకుని మనం ఏది చేసినా ఆయనకి తెలిసిపోతుంది, ఆయన గ్రహించేస్తాడు అనే స్పృహతో మనం పనిచేసేటప్పుడు మరి ఇది దేవుడు గ్రహిస్తాడు కాబట్టి దీనిని అనుగ్రహిస్తాడా, ఈ పని వల్ల ఆగ్రహిస్తాడా అనేది గుర్తించి ఆయన ఆజ్ఞానుసారం మసులుకోవడమే సమర్పణా బుద్ధితో కర్మలను ఆచరించడం అండి. ఎవరైతే ఈ సమర్పణా బుద్ధితో కర్మలను ఆచరిస్తారో వారికి కలిగే ఫలితం ఏంటి, ఎందుకు ఇలా ఆచరించాలి, ఎటువంటి కర్మలను ఆచరించాలి అనేవి దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన వివరాలతో మరో వీడియోలో చూద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.